హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాల జోరైతే మొదలవటం జరిగింది. ముఖ్యంగా పదహారవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఒక ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మోస్తరు నుండి భారీ వర్షాలు ఏపీ వ్యాప్తంగా, ముఖ్యంగా రాయలసీమలో అతి భారీ వర్షాలు ఉంటాయని మనం పది రోజుల నుంచి చెప్తున్నాం. ఆ విధంగానే ఉదయం సమయం నుంచి కూడా ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఇప్పుడిప్పుడే చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా ముఖ్యంగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడైతే మెల్లిగా ఆకాశం మేఘావృతమై కొన్ని వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా రానున్న నాలుగు రోజులు ఏపీ, తెలంగాణలో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా రాయలసీమ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖ జిల్లాలో, అనకాపల్లి జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ముఖ్యంగా చిత్తూరు కానీ, తిరుపతి, అలాగే అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే కడప జిల్లా, అనంతపురం జిల్లాలో ముఖ్యంగా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి అతి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఈ రోజు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు ఒంగోలు, అలాగే నెల్లూరు, సూళ్ళూరుపేట, గూడూరు ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉందో ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలను కావలి ఈ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే నాలుగు రోజులు మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. సీమలో ముఖ్యంగా భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సీమ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత కొనసాగుతుంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో రానున్న నాలుగు రోజులు అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉంది. నిన్న కూడా ముఖ్యంగా రాత్రి సమయంలో కొన్ని చోట్ల నల్గొండ, అలాగే ముఖ్యంగా ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు నమోదయ్యాయి. అలాగే పడమర తెలంగాణలో కొన్ని వర్షాలు నమోదయ్యాయి. రానున్న నాలుగు రోజులు అక్కడక్కడ కొన్ని వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం వర్షాలు మాత్రం ఎక్కువగా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది వచ్చే నాలుగు రోజులు. అలాగే ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, అలాగే దక్షిణాంధ్రలో చెదురుమదురుగా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల తేలికపాటి జల్లు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే వచ్చే నాలుగు రోజుల వాతావరణ పరిస్థితి. అలాగే ప్రస్తుతం మాత్రం చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా కావలి పరిసర ప్రాంతాలు, సూళ్ళూరుపేట, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం ఆకాశం మేఘావృతమై కొన్ని చెదురుమదురు వర్షాలు కొనసాగుతున్నాయి. ఉదయం సమయంలో మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర, అలాగే గోదావరి జిల్లాలతో పాటుగా విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వాతావరణ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి ప్రస్తుతానికి ఎలాంటి తుఫాను ముప్పు లేదు. ఇరవై మూడో తారీఖున ఒక భారీ తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. అది మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపుగా ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది. ఏపీ వైపు ఏదైనా వచ్చే అవకాశం ఉంటే మీకు తప్పకుండా అప్డేట్ ఇస్తాను. Thank you అండి.